అందరికీ నమస్తే. మా ఆడపడుచు వాళ్ళు Vaibhavalaxmi vratham చేసుకుంటున్నారు. అండ్ ఎట్లా డెకరేట్ చేసిండ్రు పీట దగ్గర, పూజ విధానం ఏంటి, అండ్ వంటలు ఏమేమి చేసిండ్రు, వాయినాలు ఇవ్వడం, ఇవన్నీ చూపిస్తాను నేను. మా ఆడపడుచు ఒక మంచి పని కోసం ఈ పూజ చేయడం అని చెప్పి స్టార్ట్ చేసింది. అండ్ తనకు మంచిగా అనిపించడంతో ఈరోజు ఫైవ్ వీక్స్ అయింది. ఆ ఫైవ్ వీక్స్ రోజు ఇట్లా పెద్దగా పూజ చేసుకుంటుంది అనమాట. అండ్ ఇదేంటంటే decoration కోసం యూజ్ చేసే ప్లాస్టిక్ పూలు. ఈ ప్లాస్టిక్ పూలతోటి ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేస్తున్నారు. వెనకాల ఫోమ్ బ్యాక్గ్రౌండ్ పెట్టేసి దానికి ఇట్లా ఈ ప్లాస్టిక్ పువ్వులన్నీ గుచ్చి బ్యాక్గ్రౌండ్ డెకరేట్ చేసిన తర్వాత, అండ్ రియల్ బంతి పువ్వులు ఉన్నాయి, అవి మాలలు గుచ్చి పెట్టిర్రు. ఆ రియల్ బంతి పూల మాలలు ఇంకా మధ్యలో పెట్టేసి అమ్మవారి ఫోటో వెనకాల బ్యాక్గ్రౌండ్ని వీళ్ళు ఇప్పుడు డెకరేట్ చేస్తున్నారు అనమాట. ఇంకా డెకరేట్ చేయడం అయిపోయింది. ఇది ప్లాస్టిక్ పూల మధ్యలో రియల్ గడ్డి పెట్టేసిండ్రు అండ్ బంతి పూల మాలలు పెట్టేసి పీట వెనకాల ఉన్న బ్యాక్గ్రౌండ్ అయితే డెకరేట్ చేసేసిండ్రు. అండ్ ఈవినింగ్ పూజ ఉంది. ఇప్పుడు decoration అయితే అయిపోయింది ఆఫ్టర్నూన్ కల్లా. అండ్ ఇంటి వెనకాల ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడనేమో వంటలు స్టార్ట్ చేసిండు అన్నయ్య. అన్నయ్యనే చేస్తాడు decoration, వంటలు ఇవన్నీ. ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే ఇంట్లో అన్ననే ఇంకా వంటలు చేయడము, డెకరేట్ చేయడం ఇట్లాంటివి చేస్తాడు. కట్టెల పొయ్యిల మీద మంచిగా వంటలు స్టార్ట్ చేసిండు. అన్నీ కట్ చేయడము అవన్నీ అయిపోయినాయి. వెజిటేబుల్స్ అన్నీ రెడీగా ఉన్నాయి. బట్ వెదర్ బాగాలేదు, వర్షం వచ్చేలాగుంది. ఇంకా వంటల సంగతి నేను తర్వాత చూపిస్తాను ఏమేమి వండిండో.
ఇంకా
ఈవినింగ్ వరకు అన్నీ రెడీ చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసి మళ్ళీ స్నానం చేసి ప్రసాదాలు వండి ఇంకా పూజ స్టార్ట్ చేసింది మా ఆడపడుచు.
ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాశ్రితాయై నమః. దారిద్ర్యధ్వంసిన్యై నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః.
మా రానమ్మ ఈ పూజ నాలుగు వారాల ముందు స్టార్ట్ చేసింది. నాలుగు శుక్రవారాలు కంప్లీట్ అయిపోయి ఈరోజు ఐదవ శుక్రవారం అన్నమాట. ఎవ్రీ ఫ్రైడే ఈవినింగ్ తను పూజ చేసుకుంది. ఈరోజు ఫిఫ్త్ డే, ఇంక ఈరోజు లాస్ట్. తను పెద్దగా పూజ చేసుకొని అందరికీ భోజనాలు పెడదాం అనుకుంది. అయితే పటం సరిగ్గా దొరకలేదంట. ఏ బుక్లో అయితే తను చదువుకుంటూ పూజ చేస్తుందో ఆ బుక్లో ఉన్న ఫోటోని ప్రింట్ తీసుకొని పటం కట్టించిర్రు అమ్మవారిది. అండ్ కలశం పెట్టుకుంటుంది ముందర, దాంట్లో ఒక చిన్న ప్లేట్ పెట్టి ఒక కాయిన్ పెట్టి దానిపైన పువ్వులు వేసుకుంటూ మంత్రాలు చదువుతూ అండ్ కథలు చెప్తూ ఉంటుంది అన్నమాట ఎవ్రీ వీక్. తను చదవాల్సిన మంత్రాలన్నీ అయిపోయిన తర్వాత కూర్చున్న వాళ్ళందరికీ ఐదు కథలు చెప్పింది. Vaibhavalaxmi వ్రతంకి సంబంధించిన కథలు ఉంటాయి కదా, అవన్నీ వాళ్ళు వింటున్నారు. నేను ఈ లోపల బయట ఏమేమి వండిరో చూపిస్తారండి.
భోజనాలు ఏమేమి చేసిరో చూపిస్తా. పూజ లోపల జరుగుతుంది, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకా పూజ అయిన తర్వాత భోజనాలు స్టార్ట్ చేస్తారు. వంటలన్నీ అన్నయ్యనే చేసిండు. మా అన్నయ్య ఏమేమి వండిండో చూపిస్తారండి. ఇది రైస్, ప్లెయిన్ రైసే, జస్ట్ కొత్తిమీర అట్లా వేసినట్టున్నాడు, కొంచెం లైట్ బగారా. ఇంట్లోనే కుట్టిన ఇస్తరాకులు అన్నమాట, ప్లాస్టిక్ ఇస్తరాకులు వాడకుండా ఇవి ఇవి అయిపోతే యూజ్ చేద్దామని చెప్పేసి పల్లెకి కూడా తీసుకొచ్చారు. అండ్ ఇంకా ఇవి ఫిల్ చేయలేదు, ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి. కేసరి కేసరి కలర్ వేసిర్రు కదా, ఎల్లో కలర్ చేసిర్రు కొంచెం. ఇదేంటంటే చనా మసాలా కర్రీ.
సాంబార్ చేసిర్రు.
మా వాడికి ముక్కలు చాలా వచ్చినాయి, చాలా ఇష్టం విశ్వజిత్కి.
ఇంకా ఇది పాలకూర పప్పు చేసారు, దగ్గర పాలకూర పప్పు చేసారు. అందరేమో కానీ మేమైతే ఎప్పుడెప్పుడు తిందామని వెయిట్ చేస్తున్నాం. పూజ ఆల్మోస్ట్ అయిపోయింది.
ఉమ్.
లోపల పూజ అయిపోయింది. ఇంకా అందరికీ హారతి ఇచ్చేసి తర్వాత ప్రసాదాలన్నీ నైవేద్యం లాగా పెట్టేసి కొబ్బరికాయ కొడుతుంది అండ్ మొక్కుకుంటుంది. తనకి మంచిగా అనిపించింది, మంచిగా జరిగిందని చెప్పేసి పూజ చేసింది. ఎందుకంటే బాబు అస్సలు పడుకోవట్లేదు, నైన్ మంత్స్ అవుతుంది పుట్టి, నైన్ మంత్స్ నుంచి నైట్ అస్సలు పడుకోవట్లేదు. ఇంకా తనకి అన్నీ చూపించారు హాస్పిటల్లో, మెడికేషన్ చేంజ్ చేసిండ్రు, మిల్క్ చేంజ్ చేసిండ్రు, ఫుడ్ ఇట్లా అన్నీ చేంజ్ చేసినా కూడా లాభం లేదు. దిక్కు తోచని పరిస్థితులు ఏం చేయనప్పుడు ఇంకా దేవుడే దిక్కు అని మొక్కుకుంటాం కదా, అట్లా పూజ చేసి చూద్దామని చెప్పి స్టార్ట్ చేసింది. ఫోర్ వీక్స్లో చాలా చేంజ్ అయ్యింది. ఇప్పుడు హాయిగా పడుకుంటున్నాడు, ఇక నైట్ లేవట్లేదు. అందుకని చెప్పేసి ఐదవ వారం చాలా మంచిగా చేసుకుంది తను పూజ. ఇక ప్రసాదాలేమో మినపవడలు, పరమాన్నము, పులిహోర, ఇంకా రవ్వ కేసరి అండ్ పునుకులు అంటే పూర్ణాలు అంటారు చాలామంది, అవి ఐదు ప్రసాదాలు చేసి నైవేద్యం లాగా చూపించింది. అండ్ ఫ్రూట్స్ అవన్నీ పెడతారు కదా. ఇంకా ఇంకా అమ్మవారి పీట మీద red colour sari, red colour bangles కూడా పెట్టింది. తను కూడా ఐదు వారాలు రెడ్ శారీ కట్టుకొని పూజ చేసిందంట. ఇంకా ఈరోజేమో వచ్చిన వాళ్ళందరికీ వాయినాలు ఇద్దాం అనుకుంది. ఫస్ట్ కాళ్ళకి పసుపు పెట్టి వాయినాలు ఇస్తుందంట. యాభై ఒక్క మందికి వాయినాలు ఇద్దామని చెప్పేసి ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకుంది మార్నింగే. ఇక్కడ అన్నీ ప్యాక్ చేసి పెట్టిండ్రు, తర్వాత ఇస్తుందంట. ఇంకా దాంట్లో ఏమేమి ఉన్నాయంటే ఒక వైభవలక్ష్మి పూజ చేసుకునే బుక్కు, అంటే వ్రత విధానం ఏంటి అని చెప్పేసి, పసుపు కుంకుమ, తమలపాకులు, అరటిపండు, వక్క, ఇంకా పువ్వులు, ఇంకా వాయనం లాగా ఏదో ఒకటి ఇస్తారు కదా, బాక్స్ కానీ ప్లేట్ అట్లా ఏవైనా స్టీల్ are ఏదైనా వస్తువు ఇస్తారు కదా. ఈమె లంచ్ బాక్స్ చిన్న కర్రీ బాక్స్ తీసుకొచ్చింది. అండ్ రెడ్ కలర్ బ్యాంగిల్స్ ఇవి పెడుతుంది అందరికీ. ఫిఫ్టీ వన్ మెంబర్స్ కోసము ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంది. ఇప్పుడు పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి కాబట్టి ఇంకా వాయినాలు ఇచ్చేసి తర్వాత అందరు భోజనాలు చేస్తారన్నమాట. అందరికీ కాళ్ళకి పసుపు పెడుతుంది. పిల్లలు వాళ్ళందరూ ఆడుకుంటున్నారు, కూర్చున్నారు అందరు. ఒక లెవెన్ మెంబర్స్కి ఫస్ట్ ఇచ్చేసి భోజనాలు స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. మా ఆడపడుచుకి ఏ సొల్యూషన్ లేక ఈ పూజ చేసుకుంది. అంతే తప్పితే నేను మీరు ఏ ప్రాబ్లం ఉన్నా సరే హాస్పిటల్లో చూపించుకోకుండా పూజలు చేసుకోండి అనే సజెషన్ అయితే ఇవ్వట్లేదు ఈ వీడియో ద్వారా, గుర్తుపెట్టుకోండి. తనకి ఇంకే సొల్యూషన్ లేదు. హాస్పిటల్లో చెకప్స్ అయినాయి, మెడికేషన్ చేంజ్ చేయడం అయింది, స్కాన్ చేయించడం ఇట్లా అన్నీ అయిపోయినాయి. ఏం చేసినా ఏం ప్రాబ్లం ఉందో తెలియట్లేదు. బాబు ఏమో పడుకోవట్లేదు. నిద్ర పోకపోతే ఇంకా హెల్త్ పాడైపోతుంది. బాబు నిద్ర పోక ఇంట్లో వాళ్ళు నిద్ర పోక వీళ్ళ హెల్త్ పాడైపోతుంది. ఇట్లా అందరి హెల్త్ పాడవుతుంది.
అసలు బాబుకి ఏం ప్రాబ్లం ఉందో తెలియట్లేదు. ప్రాబ్లం ఏంటో తెలిస్తే సొల్యూషన్ వెతకొచ్చు కదా. తను అందుకే ఇంకేం సొల్యూషన్ అని చెప్పేసి ఇవి ఇది వెతుక్కుందన్నమాట. ఈ పూజ చేసుకుంది. ఇంకా అందరికీ ఈరోజు మంచిగా పూజ చేసుకుని వాయినాలు ఇస్తుంది. నేనైతే వాయినం తీసుకోవట్లేదు, ప్రెగ్నెంట్ ఉమెన్స్ వాయినం తీసుకోవద్దంట, నాకు వీళ్ళు ఇవ్వట్లేదు అన్నమాట. సో తీసుకోవద్దని చెప్పగానే సరే అని చెప్పేసి నేను కూడా ఊరుకున్నా. అండ్ ఇంత పెద్ద పూజకి వెళ్ళినావు శారీ కట్టుకోలేదు ఇట్లాంటివి కూడా కామెంట్లు వేయకండి. నా సిచ్యుయేషన్ నాది, నేను శారీ కట్టుకునే సిచ్యుయేషన్లో లేను కాబట్టి కట్టుకోలేదు అంతే. ఇంకా దేవుణ్ణి మొక్కడం అయితే మనస్ఫూర్తిగా మొక్కితే చాలు కదా, మనం ఏ బట్టలు వేసుకున్నాం అనే దానికంటే కూడా. అదన్నమాట సంగతి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వచ్చిన వాళ్ళందరూ వాయినాలు తీసుకొని వాళ్ళ ఫ్యామిలీని ఆశీర్వదించిండ్రు. ఇద్దరు పిల్లలు, అన్నయ్య అండ్ రానమ్మని కలిపి అందరూ ఆశీర్వదించి భోజనాలు చేసి ఇంటికి వెళ్ళిపోయిండ్రు. అండ్ చాలామంది బయట వెయిట్ చేస్తున్నారు. లెవెన్ మెంబర్స్కి లోపల ఇచ్చింది. ఇంకా చాలామంది గెస్ట్లు అండ్ ఫ్రెండ్స్ని పిలుచుకున్నారు కదా, వాళ్ళందరికి కూడా వాయినాలు ఇచ్చేసింది. అందరు భోజనాలు చేసి ఇంటికి వెళ్ళిపోయిండ్రు. ఇంకా నేను కూడా తినేస్తున్నా, ఆకలేస్తుంది. వంటలు అయితే చాలా టేస్టీగా వండిండు మా అన్నయ్య. ప్రసాదాలు కూడా మంచిగా తిన్నా నేను. ఇట్లా మనం ఇంట్లో ఏదైనా పూజ కానీ ఫంక్షన్ కానీ చేసుకొని అందరినీ పిలుచుకొని అందరు మన ఇంటికి వస్తే భలే అనిపిస్తుంది కదా. అందరు కలుస్తారు, కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటారు, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, మన ఇంట్లో ఏం జరుగుతుంది అందరికీ తెలుస్తుంది. ఇంకా ఎప్పుడెప్పుడు కలిసినట్టు ఉంటుంది కదా అందరినీ. ఇట్లా పిల్లలు కూడా హ్యాపీగా ఆడుకుంటున్నారు. ఇది సంగతి. ఇంకా లాస్ట్లో వర్షం పడింది, భోజనాలు అయిపోయి అయిపోయినాయి అనుకోండి, బట్ వర్షం అయితే చాలా పడింది. ఇంకా మేము కూడా నైట్ ఇంటికి వెళ్ళిపోయినాము. ఇదన్నమాట సంగతి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. VishwaVidhya's.